Vinayaka Chavithi సందడే వేరు. వాడవాడలా ఎంతో జోష్లో సంబరాలు జరుపుకునేందుకు సిద్ధమవుతున్నాయి. అయితే వివిధ ఆకృతుల్లో ఉండే గణేష్ విగ్రహాల తయారీకి POPP ఉపయోగించడం ద్వారా పర్యావరణానికి తీరని హాని చేస్తున్నాం. ఈ నేపథ్యంలో మట్టి విగ్రహాలనే ఎందుకు వాడాలనే అంశంపై ప్రభుత్వంతో పాటు పర్యావరణవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు చేస్తున్న ప్రచారం ఫలిస్తుంది. hmtv కూడా ఈ అంశాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లడంతో ఈ ఏడాది చాలా ప్రాంతాల్లో మట్టి వినాయక విగ్రహాల ప్రతిష్టాపన జరుగుతుంది. ఇది పర్యావరణానికి మనవంతుగా చేస్తున్న మేలు అని ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన అవసరం ఉంది.
Vinayaka Chavithi కోసం దేశమంతా సిద్ధమవుతోంది. వాడవాడనా మండపాలు ప్రతిష్ఠించి పిల్లలు పెద్దలు ఇష్టంగా జరుపుకునే పండుగల్లో Vinayaka Chavithi మొదటిది. వినాయక నవరాత్రులను పురస్కరించుకుని ఇప్పటికే మండపాలు రూపుదిద్దుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, రసాయనాలు, రంగులతో తయారు చేసిన ప్రతిమల కంటే మట్టి వినాయకులే శ్రేష్టమని వేద పండితులు, పర్యావరణవేత్తలు, ప్రభుత్వాలు ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు, మట్టి విగ్రహాలు ముద్దు అని ప్రచారం చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా పర్యావరణవేత్తలతో పాటు ప్రభుత్వం కూడా మట్టి విగ్రహాలపై అవగాహన కల్పిస్తున్నప్పటికీ ఆకర్షణీయంగా వివిధ ఆకృతులలో ఉండే పీఓపీ గణేష్ విగ్రహాలని లక్షలు ఖర్చు పెట్టి నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిష్ఠిస్తూ వాటి నిమజ్జనంతో పర్యావరణ కాలుష్యానికి కారణమవుతున్నారు. గణేశుడు ప్రకృతి దేవుడు. ప్రకృతి అంటే పార్వతీమాత. పార్వతీమాత స్వయంగా తయారు చేసిన మూర్తే గణపతి. అలాంటి గణపతిని పూజించేటప్పుడు మట్టి గణపతే శ్రేష్టమని మనకు ముద్గుల పురాణంలో కనిపిస్తుంది. మట్టి గణేశుని పూజించినట్లు మనకు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. వినాయకుడి విగ్రహం తయారీలో నేల నుంచి మట్టిని స్వీకరించి సహజమైన విఘ్నేశ్వరుని ప్రతిమ తయారు చేసి పసుపు, కుంకుమ, పూలు, వివిధ రకాల ఆకులతో పూజలు చెయ్యాలి. సహజమైన రంగులతో వినాయకుడి ప్రతిమను తీర్చిదిద్దొచ్చు. ఆరంభంలో అందరూ చెరువుగట్లు, నదీ తీరాల్లో దొరికే మట్టితో విగ్రహాలను తయారు చేసి ప్రతిష్ఠించేవారు. కానీ కొన్ని దశాబ్దాలుగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారీ వచ్చేసింది. ఈ ఏడాది పెద్ద సంఖ్యలో ఉత్సవ నిర్వాహకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మట్టి వినాయకులను ప్రతిష్ఠించడం చెప్పుకోదగ్గ విశేషం. హైదరాబాదులో హెచ్ఎండిఏతో పాటు పలు స్వచ్ఛంద సంస్థలు మట్టి గణేశులను పంపిణీ చేస్తున్నారు. ఈ అంశాన్ని hmtv పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్లటంతో అంతటా సానుకూల స్పందన వస్తోంది. వినాయక చవితి పండుగ మొదలు తొమ్మిది రోజుల పాటు వినాయకులను పూజిస్తున్నాం. ఇదే సమయంలో ఈ సంబురాల వెనుక పర్యావరణానికి జరుగుతున్న నష్టాన్ని సైతం మనం పరిగణనలోకి తీసుకోవాలి. రంగుల వినాయకుల తయారీకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ఇనుము, సింథటిక్ రంగులతో పాదరసం, క్రోమియం, సీసం, లెడ్, ఆర్సెనిక్ తదితర విషపూరిత రసాయనాలను వాడుతున్నారు. వీటితో జీవరాశులకు ప్రమాదం ఏర్పడుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నీటిలో కరగదు. విగ్రహాల తయారీలో వాడే హానికారక రసాయనాలతో డయేరియా, చర్మ వ్యాధులు సోకే ప్రమాదం ఉంది. తగరంతో చర్మ వ్యాధులు వస్తాయి. చర్మం రంగు మారుతుంది. స్కిన్ క్యాన్సర్కు ఆస్కారం ఉంది.
ఆర్సెనిక్ వల్ల తల వెంట్రుకలు ఊడుతాయి. సీసం వల్ల కడుపు నొప్పి వస్తుంది. శరీర పటుత్వం తగ్గుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రంగులతో తయారు చేసిన వినాయక ప్రతిమలను నిమజ్జనం చేసిన నీటిని వినియోగిస్తే వ్యాధులు వచ్చే ఆస్కారం ఉంది. జలచరాలు, పశువులకు ఆ నీటితో ముప్పే. అందుకే రసాయనాలతో చేసిన విగ్రహాలను తగ్గించాలంటున్నారు. మట్టి ప్రతిమలతో ఎలాంటి హాని ఉండదు. ఖర్చు తక్కువే అవుతుంది. నీటిలో నిమజ్జనం తర్వాత ప్రతిమలు కరిగిపోతాయి. రసాయనాలతో చేసిన ప్రతిమలతో పోలిస్తే మట్టి ప్రతిమలను తక్కువే వాడుతున్నారు. మట్టి వినాయకులను బంకమట్టితో చేస్తారు. ఎలాంటి రంగులు పుయ్యరు. దీంతో నీటి కాలుష్యం ఉండదు. కర్రలు, వరిగడ్డి, మట్టి ఇవన్నీ నీటిలో కరుగుతాయి. మళ్లీ ఎరువుగా తయారవుతాయి. పట్టణాలు, పల్లెలు ఇలా అన్ని చోట్ల మట్టి వినాయకులను ప్రతిష్ఠించి పూజించాలని, మట్టి వినాయకులే అన్ని విధాలా శ్రేష్టమని పర్యావరణవేత్తలు, అధికారులు, స్వచ్ఛంద సంస్థలు కోరుతున్నాయి. మట్టితో తయారు చేయటం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? సైన్స్ ఏం చెప్తోంది? మన ధర్మంలో మట్టి గణపతి ప్రాధాన్యంపై ఏం చెప్పింది తెలుసుకుందామా? ప్రతి ఏడాది రంగులతో చేసిన వినాయక విగ్రహాల నిమజ్జనం కారణంగా పదివేల టన్నుల రసాయన వ్యర్థాలు భూమిలో చేరుతున్నాయి. భూమిలో ఉన్న డెబ్బై ఒక్క శాతం జలరాశిలో అరవై ఎనిమిది శాతం సముద్ర జలాలే, రెండు శాతం మట్టితో కప్పబడి ఉంది. మిగిలిన ఒక శాతం నీటినే తాగడానికి, కాలకృత్యాలకు, వ్యవసాయ పనులకు, భూమి మీద ఉన్న సమస్త జీవరాశి వాటి అవసరాలకు, పరిశ్రమలకు వాడుతున్నాం. మిగిలిన ఈ ఒక్క శాతం నీటిని కూడా మనం కలుషితం చేస్తే మన వేలితో మన కంటిని పొడుచుకున్నట్లే. కర్రలు, వరిగడ్డి, మట్టితో సులభంగా నీటిలో కరిగిపోయే తయారు చేసిన మట్టి వినాయక ప్రతిమలను ప్రతిష్ఠించి పర్యావరణాన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మట్టి వినాయకులపైన విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరము ప్రతి ఒక్కరి బాధ్యత. వినాయక మండపాల్లో నిర్వాహకులు మట్టి వినాయకులను మాత్రమే ప్రతిష్ఠించి పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలి.